గురించి ఈ రోజున మనం అద్భుతంగా నేర్చుకోబోతున్నాం.
God, the finger of God has written so many things in the Bible.
సిద్ధంగా ఉందాం. దేవుని చేతి వ్రేలు అనేక మార్లు రాసినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం.
And God has written with his fingers.
దేవుడు తన చేతి వ్రేలుతోటి రాసినట్లుగా మనం చూస్తున్నాం.
And I'll give you some references before that, what it represents.
మనం దాన్ని ఏది ఆ చేతి రాతలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయో తెలుసుకోవడానికి ముందుగా కొన్ని వచనాలు మనం చూద్దాం.
Before the scriptures I'll give you the writings of God. Uh, please note it down. The finger of God, it declares the, his power over creation.
దేవుని చేతి వ్రేలు అక్కడ ప్రకటిస్తుంది ఆయన సృష్టి మీద ఆయనకున్న శక్తిని గురించి మనకు తెలియపరుస్తుంది.
The finger of God declares his power over creation.
ఈ సృష్టి మీద ఆయనకున్నటువంటి ఆధిపత్యాన్ని గురించి ఆయన చేతి వ్రేలు సూచిస్తుంది.
So writings of God is more important.
దేవుని రాతలు అనేవి చాలా ముఖ్యమైనటువంటి విషయం ఇక్కడ.
Praise the Lord.
Hallelujah.
The finger of God writes his rules.
దేవుడు ఆయన చేతి వ్రేలుతో ఆజ్ఞలను రాసి ఇచ్చారు.
With his finger, he wrote rules and regulations for the humanity.
ఆయన చ- తన చేతి వ్రేలుతోటి మానవాళి కొరకు నియమ నిబంధనలు కొన్ని రాసి ఇచ్చారు.
God wrote on the tablets of stone, Exodus chapter thirty-one, verse eighteen, chapter thirty-two, verse sixteen, Deuteronomy chapter ten, verse one to four.
దేవుడు తన చేతి వ్రేలుతో రాతి పలకల మీద ఆజ్ఞలు రాసి ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ముప్పై రెండో అధ్యాయం పదహారో వచనం, ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయం మొదటి నాలుగు వచనాలు.
So this is all written by God. God's finger wrote these tablets.
ఈ యొక్క ఆజ్ఞలన్నీ కూడా చేతి ఆ రాతి పలకల మీద ఆయన స్వహస్- తన స్వహస్తాలతో రాసినట్లు మనం చూస్తున్నాం.
ఆ దినమున్న దేవుడు సినాయి కొండ మీద మోజస్ అక్కడ ఉంటుండగా నలభై రాత్రింబగలు ఉపవాసంలో ఉన్నాడు. నలభై రాత్రులు ఏమీ తినలేదు, ఏమీ త్రాగలేదు. అలాగే రాత్రింబగలు అక్కడే ఉండగా దేవుని వ్రేలు వచ్చి ఆ కొండ మీద రాసిందట. ఒక బండ పైన దేవుని వ్రేలుతో దేవుడు ఆజ్ఞలు రాశాడు. పది ఆజ్ఞలు అని చెప్పంటామే, ఈ పది ఆజ్ఞలు దేవుడు ఎక్కడుండి ఎలా ఇచ్చాడు అంటే రాతి పలక మీద దేవుడు తన వ్రేలుతో రాసినని ద్వితీయోపదేశకాండంలో మనం చూస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ఆ వచనాన్ని చదువుదాం. అలాగే ఆ స్క్రీన్లో ఒక విషయాన్ని చూపిస్తాను, ఎలా ఫైర్ ఎలా వచ్చి రాసిందో మనం చూద్దాం. The fire started writing and you could see the finger of God writing the letters.
దేవుని అగ్ని రావడం, అదేవిధంగా దేవుని వ్రేలు ఆ పలకల మీద రాయడం అక్కడ మనం చూస్తున్నాం.
And Moses was so surprised.
మోషే ఆశ్చర్యచకితుడయ్యాడు.
And it was so highly impossible things happening on the stone.
ఆయన కళ్ళెదుటగా అసాధ్యమైనటువంటి కార్యాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు అక్కడ.
And some of them, the, the scientists, they found out some of the pieces of these Ten Commandments.
కొంతమంది శాస్త్రవేత్తలు ఆ రాతి పలకలకు సంబంధించిన కొన్ని నమూనాలు కనుగొన్నట్లుగా కూడా తెలుస్తున్నారు.
And they could able to say, they, they say that these are not a normal writings, these are like a high beam laser writings are there.
ఆ రాతి పలకల మీద రాసినటువంటి ఆ రాతలు చూసినప్పుడు శాస్త్రవేత్తలు అంటున్నారు, ఇదేదో ఇప్పట్లో ఇప్పుడు కాలంలో రాసినటువంటి లేజర్ కాదు, దానికి మించిన విధంగా అద్భుతంగా రాసినట్లుగా తెలియపరిచారు.
It's scientifically, it's impossible thing. Something is written on the stone.
ఇది సాంకేతికంగా ఇది అసాధ్యమైనటువంటి విషయము. ఇది ప్రకృతికి అతీతమైనటువంటి వ్యక్తి రాసినట్లు కూడా తెలియపరిచారు.
Hallelujah. The finger of God writes.
Hallelujah. దేవుని చేతి వ్రేలు రాసింది అక్కడ.
Read that uh, Exodus chapter thirty-one verse eighteen.
నిర్గమకాండం ముప్పై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదువుదాం.
మరియు ఆయన సినాయి సినాయి కొండ మీద మోషేతో మాట్లాడుట చాలించిన తర్వాత ఆయన తన శాసనములను శాసనములు గల రెండు పలకలను, అనగా దేవుని వ్రేలుతో వ్రాయబడిన రాతి పలకలను అతనికి ఇచ్చెను. దేంతో రాశాడంట? దేవుని వ్రేలుతో. ఒకవేళ ఇలా అనండి, దేవుని వ్రేలుతో రాసిన రాతి పలకలను దేవుడిచ్చాడు. అని ఆయన వేళ్ళతో దేని మీద రాశాడు?
రాతి పలకల మీద, రాతి పలకల మీద.
గట్టిగా చెప్పాలి. ఏది మీ ఒక రాయి ఇస్తాను, రాయండి ఒకసారి మీ వేలుతో. మీ వేలు అరిగిపోద్ది కానీ రాతి మీద ఏమీ కనబడదు, రాతి మీద ఏం కనబడదు. కానీ కొంతమంది ఈ మధ్య బైకులు కొనుక్కున్నారు, మరి కార్లు కొంటున్నారు. కొన్న వారం రోజులు నీట్గా తుడుస్తాడు, వా ఈగ వాలకుండా దోమ వాలకుండా నీట్గా తుడుస్తాడు. రెండు వారాలు మూడు వారాలు అయిన తర్వాత దాని మీద ఇంత ఎత్తునుంటుంది దుమ్ము, తోడవడు, బద్ధకం, నిర్లక్ష్యం వచ్చేస్తుంది. ఆ తర్వాత ఆ బండి మీద మనం రాసుకోవచ్చు పేర్లు చక్కగా, ఎందుకంటే దుమ్ము పేలిపోయి ఉంటుంది, దాని మీద దుమ్ము పేరుకుపోయి ఉంటుంది. ఆ పేరుకుపోయిన దుమ్ము మీద ఆ వ్యక్తి పేరు రాసుకోవచ్చు, పీకే ఏకే జీకే అని రాసుకోవచ్చు చక్కగా. కార్లు కూడా కొన్నప్పుడు ఎంతో నీట్గా పెట్టుకుంటారు. దాని మీద దుమ్ము వేలిపోయినా నాలుగైదు నాలుగైదు నెలల తర్వాత దాన్ని పట్టించుకోరు. సిస్టర్స్ ఏమైనా తక్కువ అంటే కొత్తగా కొన్న రిఫ్రిజిరేటర్ కానీ, ఆ మిక్సీ కానీ, ఆ నూతనం కొనుక్కున్న వస్తువులు మా అసలు ఏగ వాడడానికి వీల్లేదు. వాళ్ళు ఆయన ఏమైనా చేపెట్టినా ఆగండి, దాని మీద చేపెడతారేంటి, మురికైపోయిందని చెప్పి మళ్ళా తుడిచి ఫుఫ్ అని నీట్గా పెట్టుకుంటుంది. నాలుగు నెలలు అయిన తర్వాత దాన్ని తుడిచేవాడే ఉండడు. ఆమెకు తోడవ బుద్ధి కాదు. దాని మీద కూడా పేర్లు రాసుకోవచ్చు. వస్తువులు ఎలా ఉన్నాయో ఒకసారి గుర్తొస్తున్నాయా, ఎలా పెట్టుకున్నావు? Godly cleanliness is next to godliness అన్నారు. అంటే శుభ్రంగా ఉంచుకోవడం అనేది దైవ లక్షణం అంట. దేవుడు నేర్పించాడు విశ్వాసులకు, ఆయన భక్తులకు. పాత నిబంధన చదివితే అంటాడు, మీరు బయటికి వెళ్ళినప్పుడు, బహిర్భూమికి వెళ్ళినప్పుడు మీరు ఒక కర్ర తీసుకుని వెళ్ళవలెను అన్నాడు. ప్లంబింగ్ సిస్టమ్ నేర్పించింది దేవుడే, సెప్టిక్ ట్యాంక్ నేర్పించింది దేవుడే, ఎలా ఉండాలో, మనిషి ఎలా శుభ్రంగా ఉండాలో నేర్పించాడు. బహిర్భూమికి వెళ్తున్నప్పుడు కర్ర ఎందుకు దేవా? కర్రతో ఒక చిన్న గుంటలాగా తయారు చేసి దానిలో వెళ్ళిన తర్వాత మళ్ళీ మట్టితో దాన్ని కప్పాలట. పొరుగువాడు నడుస్తున్నప్పుడు దాని మీద నిప్పు మీద అడుగు పడకూడదు. అర్థమైందా మీకు? అర్థం కాలేదు. మీకు అన్నీ అర్థమయ్యాయి, మౌనంగా ఉన్నారు. ఆ దారిని పోతున్నవాడు కాటికి ఏమి అంటుకోకూడదు, అది మట్టితో కప్పితే ఇంకేం అంటుకుంటుంది, పైన మట్టే ఉంటుంది. ఆ విధంగా వెళ్ళాలంటే వీడు అరగంట ముందే బయలుదేరాలి. అప్పటికప్పుడు బయలుదేరితే ఎక్కడ గొయ్యి అవుతాడు. కనుక అన్నింటిలో ఒక సిద్ధపాటు అనేది ఉండాలి. దేవుడు ఎంత నేర్పించాడండి, ఎంత జ్ఞానం నేర్పించాడు. పిల్లి చూడండి, పిల్లికి ఎవరు నేర్పించారు? అది గొయ్యి తవ్వి అందులో వేసి మట్టి కప్పుతుంది. చూసారు ఎప్పుడైనా? చూడకపోతే పోయారులే, విన్నారు కదా.
ఇప్పుడు దాన్ని చూడడానికి వెళ్ళనక్కర్లేదు. ఈ సిస్టాన్ని కనుక్కొనే వారు సెప్టిక్ ట్యాంక్ అనేది ఉండాలని వారు తయారు చేశారు. ఒక ట్యాంక్ అనేది ఉండాలి, మనుషులకు బయటికి వెళ్ళేది ఏది కూడా బయటికి రాకూడదు, వాసన రాకూడదు అని చెప్పి దానికి ఒక సిస్టమ్ కనిపెట్టారు. ఇది బైబిల్లో తీసుకుందే. పెట్రోల్ ఎక్కడ కనిపెట్టారు? పెట్రోల్ ఉంటుందని ఎలా కనిపెట్టారు? నైలు నది ఒడ్డున ఆ మోషే తల్లి ఆ యొక్క జనపనారతో తయారు చేసినటువంటి తొట్టికి కీలు పూసిననుంది. కీలు అంటే తారు లాంటి పదార్థం. అరే దీన్ని పూసారంటే ఖచ్చితంగా అక్కడ ఆయిల్ పదార్థం ఉంటుంది, నైలు నది తీరంలో ఆయిల్ బావులు దొరకచ్చు అని చెప్పి అమెరికా నుండి శాస్త్రజ్ఞుడు బయలుదేరి వచ్చి బైబిల్లో వచనం చదివి నైలు నది ప్రాంతానికి వెళ్ళి అక్కడ తవ్వకాలు చేస్తే క్రూడ్ ఆయిల్ బయటకు వచ్చింది. ఈ క్రూడ్ ఆయిల్ నుండే ఆయిల్స్ బయటకు వచ్చే డీజిల్ అని, పెట్రోల్ అని రకరకాలుగా అనేక ఆయిల్స్ బయటకు తీసుకొచ్చారు. అంటే బైబిల్లో ఒక్కొక్క పదం చదివినప్పుడు ఒక్కొక్క శాస్త్రజ్ఞుడికి జ్ఞానం వెలిగింది. అలాగే బల్బు కనిపెట్టిన ఆయన బైబిల్ చదివిన థామస్ అల్వా ఎడిసన్కి వెలుగు కనిపెట్టాలి, బల్బును కనిపెట్టాలని ఆశ కలిగింది. ఫ్లైట్ కనిపెట్టినటువంటి రైట్ బ్రదర్స్ ఇలాగ చర్చికి వాళ్ళ నాన్నగారు తీసుకెళ్లారట ఆ ఇద్దరు పిల్లల్ని, ఇద్దరు కుమారులను, రండి ఆ చర్చికి వెళ్ళాలి, ప్రార్థనకు వెళ్ళాలి, ఆదివారం వస్తే ప్రార్థనా మందిరంలో మనం ఉండాలి అని చెప్పి వాళ్ళ నాన్నగారు తీసుకెళ్లారు. ప్రార్థనలో కూర్చున్నారు. అక్కడ దైవజనుడు వాక్యం చెప్తున్నాడు, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుదురు, అనగా వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. దేవుడు నీకు నూతన బలం ఇస్తాడు. దేవుని కొరకు ఎదురు చూడు, దేవుని కొరకు, దేవుని సహాయం కొరకు ఎదురు చూడు, ప్రార్థించు, ప్రయత్నించు, దేవుడు నిన్ను దీవిస్తాడని ఒక నిరీక్షణ కలిగి ఉండు. నీ జీవితంలో పైకి వస్తావని ఒక నిరీక్షణ, నేను జయించగలను ఒక నిరీక్షణ, నా రోగములు నేను వదిలించుకుంటానని ఒక నిరీక్షణ, నీకు అప్పు బాధలు సమస్యలను నువ్వు తప్పక జయిస్తావని ఒక నిరీక్షణ కలిగి దేవుని కొరకు ఎదురు చూడు, దేవుని సహాయం కొరకు ఎదురు చూడు. అలా ప్రార్థించినప్పుడు దేవుని సహాయం ఎదుకు వస్తుందని చెప్పి ఆ విధంగా ప్రార్థన చేస్తూ ప్రయత్నం చేస్తుండగా ఈ ఇద్దరు కుమారులు ఆ మాట విన్నారు. ఓహో, రెక్కలు చాపి పైకి ఎగిరేటువంటి ఆ జ్ఞానం దేవుడిస్తాడా, బైబిల్లో రాశాడా, దేవుని కొరకు ఎదురు చూసే వాళ్ళమే మనం. అన్నా ఏం చేద్దాం, పక్షిరాజు వలె అన్నాడు కాబట్టి పక్షిరాజును చూద్దామన్నా అని ఇద్దరు కలిసి కొంచెం ఎత్తు భాగానికి వెళ్ళి గ్రద్దలు ఎలా తిరుగుతున్నాయా అని గమనించారు. పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుతారని. ఆ రెక్కలు ఎగురుతూ అది పైకి లేస్తున్నప్పుడు ఎలా లేస్తుంది, దిగేటప్పుడు తన రెక్కలు ఎలా వాలుస్తుంది, అది చిన్న చిన్న బ్యాలెన్స్ చేస్తుంది. రెక్క మామూలుగా ఇలా బిగిసిపోయినట్టు ఉండట్లా, వాటి ఈకలు అటు ఇటు బ్యాలెన్స్ చేస్తూ దిగుతుంది. దిగినప్పుడు ఒకలా ఉంటున్నాయి రెక్కలు, ఎగురుతున్నప్పుడు ఒకలాగా ఉంటున్నాయి. ఆ రెక్కల్లో బ్యాలెన్స్ చేస్తుంది. తోక వెనక టేల్ అది కూడా బ్యాలెన్స్ చేస్తుంది. ఓకే, బరువైనది దిగేటప్పుడు మూడు చక్కని చక్కగా బ్యాలెన్స్ చేస్తూ దిగాలి. అలాగే పైకి ఎగరాలంటే గాలిని అది వాడుకుంటుంది, గాలిలోకి ఎగురుతుంది. కాబట్టి గాలిని తిప్పేటువంటి మిషన్స్ పెట్టాలి. రెండు ఇంజిన్లు కనుక తయారు చేసి ఆ ఇంజిన్లు గట్టిగా తిరుగుతున్నట్లయితే ఆ తిరిగేటువంటి వేగానికి ముందున్న గాలంతా వెనక్కి నెట్టేస్తాయి. ముందున్న గాలిని వెనక్కి నెడుతున్నప్పుడు రెక్కలు భావాన్ని కొంచెం రెక్కలుకున్నటువంటి బ్యాలెన్స్ కొంచెం పైకి లేపితే అప్పుడు పైనున్న గాలిని లాక్కోవడం ప్రారంభిస్తే, పై గాలిని లాగుతుండగా ఇది పైకి ఎగరడం ప్రారంభిస్తుంది. అది గమనించిన ఈ యవనస్తులు ఒక మోటార్ తయారు చేసి మోటార్ను ఏర్పాటు చేసి దాని ప్రయత్నాలు చేస్తుండగా అనేక సార్లు ఫెయిల్ అయ్యారట. అయినా మొండోళ్ళు ప్రార్థన చేయడం, ప్రయత్నం చేయడం, ప్రార్థన చేయడం, ప్రయత్నం చేయడం అనండి.
ప్రార్థన చేయడం, ప్రయత్నం చేయడం.
ప్రార్థనా ప్రయత్నము, ప్రార్థనా ప్రయత్నంతో సరే అరవై ఐదు అడుగులు పైన గాలిలోకి ఎగరగలిగారు. అది పెద్ద హిస్టరీ మార్క్ అయింది. మొట్టమొదటిగా ప్రపంచంలో అదే ఎగిరింది, ఎగరగలిగామని. ఎవరు అంటారు మన దేశంలో అసలు ర్యాకెట్లన్నీ మన దేశంలో ఉండేవి, విమానాలన్నీ మన దేశంలో ఉండేవి, అమెరికా వాళ్ళు వచ్చి కాపీ కొట్టి వెళ్ళారట. మరి అది నిజమో కాదో నాకైతే తెలియదు. మన దేశంలో ఉన్న ర్యాకెట్లు ఎటు పోయాయో నాకేం అర్థం కావట్లే. ఆ ఎయిర్పోర్ట్ ఎక్కడుందో కనబట్టలే. వాళ్ళు వెళ్ళి కాపీ కొట్టి వాళ్ళు అంతా అసలు మన దగ్గరే ఉండేది మొత్తం వాళ్ళు కాపీ కొట్టారు. మరీ చెప్పుకోవడానికి వచ్చి వెనక ముందు ఆలోచించి చెప్పాలి. అంతా మన దగ్గరే ఉంది, నీట్నెస్ మన దగ్గరే ఉంది, క్లీన్నెస్ మన దగ్గరే ఉంది, అసలు ప్రపంచ జ్ఞానం అంతా మన దగ్గరే ఉంది. మనం ఎందుకు ఇలా ఏడుస్తున్నాం మనకు అర్థం కావట్లే. దయచేసి మన దగ్గర ఉండాల్సినవి మన దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉండాల్సినవి వాళ్ళ దగ్గర ఉన్నాయి.
వాళ్ళ దగ్గర
వాళ్ళకి మనకు మనకు కావాల్సినవి వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళకి కావాల్సిన మన దగ్గర. అందుకే మనుషులు ఇచ్చి పుచ్చుకోవడం ద్వారా అందరూ పైకి రావాలి దేవుడు ఏర్పాటు చేశాడు. కనుక అంతా మన దగ్గరే ఉందని భావం మనం మాట్లాడకూడదు. కొంత మన దగ్గర ఉంది అనండి, కొంత ఇక్కడ మానవులందరినీ చేసిన దేవుడు.
కొంత మన దగ్గర ఉంది, వాళ్ళ దగ్గర ఉంది.
దేవుడు అనేవాడు ఒక దేశానికి ఎలా సంబంధిస్తాడండి? దేవుడు దేవుడు అనేవాడు మా గడ్డ, ఎవరు అన్నారు యేసు ప్రభు అంటే మా గడ్డ మీద పుట్టలేదు సార్, కాబట్టి మా దేవుడు కాదు సార్ అంటే గడ్డ గడ్డకి దేవుడు ఉంటాడా? గట్టి చెప్పండి. ఎన్ని గడ్డలు ఉన్నాయి ప్రపంచంలో? చాలా గడ్డలు ఉన్నాయి. విశాఖపట్నం సైడు వాగుని ఏమని పిలుస్తారంటే గడ్డ అంటారు. అని బోల్డ్ వాగులు ఉంటాయి. గడ్డ గడ్డకు దేవుడే. అలా ఉండడు అయ్యా. ప్రపంచ భూమి అనే గడ్డ మొత్తానికి ఒకడే దేవుడు. గట్టిగా దేవునికి స్తోత్రాలు చెప్దాం.
హల్లెలూయా.
అయితే భావించుకోవచ్చు, వాళ్ళు వాళ్ళ రిలీజియన్ పుస్తకాలు చెప్పినట్టు వాళ్ళు నమ్మవచ్చు. వాళ్ళ నమ్మకాన్ని మనం ఏమనొద్దు. కానీ దేవుని వాక్యాన్ని చెప్పి బట్టి ఒక్కసారి ఆలోచన చేస్తే, కనువిప్పి ఆలోచిస్తే, లాజికల్గా ఆలోచన చేస్తే సృష్టికి కర్త అనేవాడు ఉంటాడు, సృష్టికర్త అనేవాడు ఉంటాడు. బిల్డింగ్ను చూస్తే మనకి ఎవరు గుర్తొస్తాడు? బిల్డర్ గుర్తొస్తాడు. బ్రిడ్జిని చూస్తే ఆ ఇంజనీరు, ఆ బిల్డింగ్ గుర్తొస్తాడు. కుండను చూస్తే ఎవరు గుర్తొస్తారు? కుమ్మరి గుర్తొస్తాడు. సృష్టిని చూస్తే ఎవరు గుర్తు రావాలి? సృష్టికర్త గుర్తు రావాలి.
హల్లెలూయా. ఆమేన్.
ఒక సాధారణంగా మట్టితో చేసిన కుండను చూస్తేనే నీకు కుమ్మరు లేకుండా కుండ రాలేదని తెలుసు కదా. ఒక బిల్డింగ్ చూస్తే బిల్డర్ లేకుండా బిల్డింగ్ కట్టలేమని తెలుసు కదా. ఆ బ్రిడ్జిని చూస్తే ఇంజనీర్ లేకుండా బిల్డర్ లేకుండా అది కట్టబడదని నమ్ముతున్నావే. ఏ వస్తువును చూసినా ఒక, ఎందుకు దారిలో వెళ్తున్నప్పుడు ఒక గార్డెన్ కనబడింది అనుకో, మంచి గార్డెన్, చక్కగా నీట్గా ఆ మొక్కలన్నీ ఆ గ్రాస్ అంతా కట్ చేసి చాలా పచ్చగా నీట్గా కనిపిస్తూ ఆ పువ్వులన్నీ కూడా కనబడుతున్నాయంటే అవి ఆటోమేటిక్గా వచ్చాయా, ఎవరిని చేశారా?
చేశారు.
ఎస్, గార్డెనర్ అనండి గట్టిగా.
గార్డెనర్
ఆ గార్డెనర్ శ్రమ పడబట్టి, ఆ గార్డెనర్తో కొంతమంది అక్కడ పని చేయబట్టి అది చక్కని గార్డెన్గా కనబడింది. ఎక్కడికన్నా మీరు వెళ్ళండి, ఏదన్నా నీట్గా క్లీన్గా ఉందంటే దాని వెనక ఒక మనిషి ఉన్నట్టా లేనట్ట?
ఉన్నట్టు ఉన్నట్లే.
వినబడలా. మీ ఇల్లు నీట్గా ఉందనుకోండి, ఎవరు ఎవరు క్లీన్ చేశారు? మీరు చేయకపోతే మీ ఆవిడ క్లీన్ చేసి ఉంటుంది, అవునా? అబ్బో, పురుషులు ఒప్పుకోరు.
మీరే క్లీన్ చేస్తున్నారనమాట. అందుకే బ్యాచిలర్ రూమ్లోకి వెళ్తే పెళ్లి కాకముందు చూడాలి ఎలా ఉంటుందంటే, ఎక్కడ పుస్తకాలు అక్కడ పడేసాయి, ఎక్కడ వస్తువులు అక్కడ ఉంటాయి. అందుకే రైట్ బ్రెయిన్ ఒకటే పని చేస్తుంది, చదివితే చదువుతాడు తప్ప పుస్తకాలు నీట్గా పెట్టడు. వాడికి భార్య వచ్చిందనుకోండి, వాడి రూమ్లోకి వెళ్ళి చూడండి, నీట్గా పుస్తకాలు ఉండాల్సిన దగ్గర పుస్తకాలు, బెడ్ ఉండాల్సిన బెడ్, చైర్ ఉండాల్సిన దగ్గర చైర్. ఎందుకంటే లెఫ్ట్ బ్రెయిన్ వచ్చేసింది. ఈ రైట్ బ్రెయిన్ ఒక్కదాంతో అవ్వదు నాన్న, నీ రైట్ బ్రెయిన్తో నువ్వు నీట్గా ఉండలేవు, నీకు లెఫ్ట్ బ్రెయిన్ కూడా కావాలని దాన్ని పోయి లెఫ్ట్ బ్రెయిన్ తెచ్చుకోకు, దరిద్రం పట్టుకుంటుంది. నీకు వివాహమందు దేవుడు జతపరిచిన భార్య లెఫ్ట్ బ్రెయిన్ వాడుతుంది కనుక వాళ్ళు అన్ని రీజనింగ్ తీస్తారట. అన్నీ నీట్గా ఉండాలి, క్లీన్గా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. ఇంటి ముందు ఇంటిలోన నీట్గా నీట్నెస్ పెట్టేవారు నీట్నెస్ చేస్తుంటారు. వారు ఎంతో శుద్ధీకరణ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. పురుషులు బయటికి వెళ్ళి కష్టపడి తీసుకొస్తూ ఉంటారు. తీసుకొచ్చిన తర్వాత అలసిపోయి ఉంటాడు కాబట్టి నీట్గా చేయడం చాలా కష్టం. దేవుని బిడ్డలు గమనించి, ఏ బ్యాచులర్ రూమ్కి వెళ్ళినా అయోమయంగా ఉంటాయి రూమ్లు. వాడికి వివాహం అయిన తర్వాత చూడండి, వారి ఇంటికి వెళ్ళి చూడండి, నీట్గా ఉంటుందా రూమ్ కానీ క్లీన్గా అన్నీ నీట్గా ఉంటాయి. ఈ రోజుల్లో కొందరు అంటున్నారు, పాస్టర్ గారు ఈ రోజుల్లో అమ్మాయిలు అలా లేరు, బ్యాచులర్ కన్నా ఘోరంగా ఉన్నారండి. వాళ్ళు ఇల్లంతా గదంతా కూడా ఎక్కడెక్కడే పడేసి ఉంటున్నారు. అలా ఉన్నట్లయితే మారాలి, పురుషులు మారాలి, స్త్రీలు మారాలి. Neatness, cleanliness is next to godliness అన్నారు. తప్పగా క్లీన్గా పెట్టుకోండి. నేను కొన్నిసార్లు ప్రార్థనా స్థలాలకు వెళ్ళినప్పుడు ఆ ప్రార్థనా స్థలంలో పోడియం దగ్గర నిలబడి వాక్యం చెప్పే ముందు నేను కావాలని ఇలా రాస్తాను. రాస్తే దుమ్ము మీద చేత కనబడిందంటే ఆ పాస్టర్ గారిని పిలుస్తాను, రేపటి నుండి నువ్వు పాస్టర్ కాదు, బిలీవర్గా కూర్చో చర్చిలో, నువ్వు వాక్యం విను, నువ్వు పాస్టర్కి పనికిరావు. ఎందుకు సార్ అని చెప్పి అంటాడు. ఏది నిలబడి వాక్యం చెప్పే పోడియమే నువ్వు క్లీన్ చేయలేదు. అటువంటిప్పుడు నీ హృదయాన్ని క్లీన్ చేసుకున్నావు నా గ్యారంటీ ఏంటి? నీ మనసు క్లీన్గా ఉందన్న నా గ్యారంటీ ఏంటి? నీ బ్రతుకు క్లీన్గా లేకుండా నువ్వు వాక్యం ఎలా చెప్తావు? నిన్ను నువ్వు క్లీన్ చేసుకోకుండా సువార్త ఎలా ప్రకటిస్తావు? ముందు నీ ఇంటి మీద, నీ గది మీద, నీ పోడియం దగ్గర నిలబడుతున్నప్పుడు అక్కడ క్లీన్గా పెట్టు, ఆ ప్రాంతం అంతా క్లీన్గా ఉంచు, ఆ తర్వాత నువ్వు ప్రకటించు. దేవుని ప్రజలారా, పనిచేసే స్థలంలో మీరు క్లీన్గా ఉంచండి. మీ కంప్యూటర్ క్లీన్గా ఉంచండి. మీరు పనిచేసే వస్తువులను క్లీన్గా పెట్టుకోండి. మీ వస్తువు సామాగ్రి ఏది దేంతో పనిచేస్తారో, అది ఎక్కడ పనిచేస్తున్నారో, అది ఏదన్నా కావచ్చు, ముందు స్టార్టింగ్లో క్లీన్ చేసి స్టార్ట్ చేయండి. ఆ మురికి అయిపోయిన తర్వాత వాటిని మళ్ళీ క్లీన్ చేసి తీసుకుని రండి. కొన్నిసార్లు గార్డెన్లో వర్క్ చేయడానికి మా బైబిల్ సెమినార్ స్టూడెంట్స్ని పంపించినప్పుడు ఆ గార్డెనింగ్ చేస్తున్నప్పుడు పని అయిపోగానే వచ్చేయండి నాన్న, సాయంత్రం టీ కాఫీ స్నాక్స్ ఉన్నాయి, లేదు రాత్రి డిన్నర్ రెడీ అయిందని చెప్పగానే ఎక్కడ వస్తువులు అక్కడ పడేసి వచ్చేవాళ్ళు కొందరైతే, కొందరు మట్టి అంటుకుంటే మట్టి కడిగి పొలుగును పారను నీట్గా శుభ్రపరిచి ఎక్కడి నుండి తెచ్చారో అక్కడ తీసుకెళ్ళి పెట్టేవాడిని సేవకుడిగా సెలెక్ట్ చేసుకోమని చెప్తాను. కావాలని చెప్తాను రమ్మని. టీ కాఫీ అంటారా పోదాం అని పడేసి పారిపోతుంటారు కొంతమంది. వీడి తిండి రకం, వీడి తిండి పోతూ, వీడికి సేవిస్తే మొత్తం తిండికే వాడతాడు, వీడికి కానుకలు ఇస్తే మొత్తం తిండికి వాడతాడు. కాబట్టి తిండిపోతుని సేవకునిగా చేయొద్దు. శుభ్రపరిచాడా, ఈ తీసుకున్న వస్తువుని నీట్గా చేసి ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టాడా, వాడు బాధ్యత గలవాడు. కాబట్టి అటు వాడు సేవకుడైతే సంఘాన్ని నీట్గా నడిపిస్తాడు, ప్రార్థన నీట్గా చేస్తాడు, భక్తి కలిగి ఉంటాడు, తన కుటుంబాన్ని కూడా మంచిగా పెట్టుకొని నడిపిస్తాడు. అలా లేకపోతే వాళ్ళు గందరగోళానికి గురై అందరు గందరగోళంగా ఉంటారు. సేవకులు కూడా నీట్గా లేనప్పుడు, దే- పద్ధతిగా లేనప్పుడు దేవుని నామానికి అవమానం కలుగుతుంది. కనుకనే వంకర టింకర పాస్టర్లు లేరంటే ఉన్నారు, వాళ్ళు మారుదురుగాక, మారు మనసు పొందుదురుగాక. దేవుని భక్తి కలిగి జీవించాలి. టీచర్స్లో కొంతమంది ఉంటారు, అలాగే పాస్టర్స్లో కొందరు ఉండొచ్చు, లెక్చరర్స్లో కొందరు తేడా మనుషులు. వాళ్ళు మారాలని ప్రార్థిద్దాం. వాళ్ళని బట్టి అందరూ తేడాగాళ్ళని అనుకోవద్దు, అందరూ చెడిపోయిన వాళ్ళు అనుకోవద్దు. అక్కడక్కడ కొందరు చెడ్డ మనసుతో ఉన్న వారిని దేవుడు మార్చి మంచి మనసులోకి రావాలని ప్రార్థన చేద్దాం. ఇక్కడ వాక్యం వింటున్నాం, the writings of God brings revelation to God's people.
దేవుని చేతి వ్రాతలు ఒక విప్లవాత్మకమైన మార్పుకు కారణంగా ఉన్నాయి.
Quickly write it down, some things I want to explain you. Earliest known stone, let me complete it. Earliest known stone version of the Ten Commandments, they found it in archaeologist, archaeologists, they found this.
భూ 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 సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు కొంతమంది ఏం చేశారంటే ఆ రాతి పలకలను కనుగొనడం జరిగింది. దాని మీద రాసినటువంటి రాత ఎవరిదో కూడా వారు కనుగొనడం జరిగింది.
Some of them, Moses broke it again, again God wrote it and gave it back.
కొ- కొన్ని రాతి పలకల్ని మోషే తీసుకొచ్చినప్పుడు రాతి పలకలు మోషే ప- విరగొట్టాడు. మరలా రాతి పలకలు తీసుకున్నప్పుడు దేవుడు మరలా రాశాడు.
So, so many things in the beginning, they started writing on the stones.
కొ- కొంతమంది రాతి పలకల మీద రాసినప్పుడు ప్రారంభంలో రాసిన రాతి పలకలు కనుగొన్నారు.
By this revelation, even in Egypt, they started writing all the scripts on the stone.
మనం ఈ- ఈ ఐగుప్తుకు వెళ్ళినప్పుడు అక్కడ రాతి పలకల మీద ఆ శాస్త్రం సంబంధించినటువంటి చరిత్ర అంతా కూడా రాసినట్లు మనం చూస్తాం.
Even in India, some of the temples, some of the mosques,
మన భారతదేశంలో కూడా కొన్ని గురు- గుడుల్లో, కొన్ని కొన్ని ప్రాంతాల్లో,
so some of the you know religious places,
కొన్ని మత సంబంధమైనటువంటి ప్రాంతాల్లో
they started writing all their writings on the stone.
ఆ రాతి పలకల మీద వారన్నీ కూడా అక్కడ రాసినట్లు మనం చూస్తాం.
That was the technology in those days.
ఆ రోజుల్లోనే ఇటువంటి రాసినటువంటి ప్రక్రియ మొదలైంది.
That was the technology in those days, early days.
ఆ సాంకేతిక విప్లవం అనేది ప్రారంభ దశలోనే ప్రారంభమైంది.
Writing on stones.
రాతి పలకల మీద రాయడం, దానికి అర్థం ఏమిటి?
What does it represent? Write it down, the first point.
మొట్టమొదటి అంశం మనం నేర్చుకుందాం.
We will learn some points.
కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతున్నాం.
The reflecting God's law.
దేవుని యొక్క నియమాన్ని అది మనకి ప్రతిబింబిస్తుంది.
God Himself wrote with His finger
ఆయన చేతి వ్రేలుతో రాసినటువంటి రాతలు
and gave it to God's servant, the great prophet of God, Moses.
గొప్ప ప్రవక్త అయినటువంటి మోషే గారికి అవి ఇచ్చి- ఇచ్చినట్లు మనం చూస్తున్నాం.
Next, uh, we are going to run fast. We have to write it down quickly. What is the first point?
మొట్టమొదటి అంశం ఏంటండి?
What is the first point? గట్టిగా చెప్పండి.
Reflecting God's law.
God wrote on a tablets of stone that is the reflection of God's law.
దేవుడు తన చేతి వ్రేలుతో రాతి పలకల మీద రాసినటువంటి ఆ రాతలకు అర్థం దేవుని నియమాలు ఆయన ప్రతిబింబించేలా చూశారు.
The second point, God also wrote on a wall.
రెండవ అంశం, దేవుడు రెండవసారిగా రాసినప్పుడు గోడ మీద రాశారు.
Writing on wall is the judgment.
గోడ మీద రాశారు అంటే అది న్యాయపు తీర్పుకు అర్- అర్థం.
Mene, mene tekel upharsin, God started writing on the finger. The hand came down from heaven and started writing on a bigger, you know, tallest wall.
గొప్ప పెద్ద గోడ మీద దేవుని చేయి గో- పై నుండి దిగి వచ్చి మెనే మెనే టేకెల్ ఉఫార్సిన్ అని అక్కడ రాసినట్లుగా మనం చూస్తున్నాం.
Daniel chapter five verse five and six and chapter, chapter five verse twenty-three, twenty-four, twenty-seven. In the same chapter you can find it.
దానియేలు గ్రంథంలో ఐదవ అధ్యాయం ఐదవ వచనంలోను, ఆరో వచనంలోను, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు వచనాల్లో ఈ విషయాలు మనం చూడవచ్చు.
What does it mean?
దాని అర్థం ఏంటి?
I'll tell you later.
నేను తర్వాత తెలియపరుస్తాను.
The third point, write it down.
మూడో అంశాన్ని మనం నేర్చుకుందాం.
God wrote on the ground, that is on the sand.
దేవుడు నేల మీద అనగా ఇసుక మీద రాశారు.
John chapter eight verse one to eight, one to fourteen.
యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఒక మొదటి నుంచి పద్నాలుగు వచనాలు.
John chapter eight verse one to eleven, when you read, Jesus started writing something on the ground, on the sand.
యేసుక్రీస్తు ప్రభువారు నేల మీద ఇసుక మీద ఏదో రాస్తున్నట్లు ఇక్కడ మనం చూస్తాం. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి పదకొండు వచనాల్లో.
What does it mean?
దాని అర్థం ఏమిటి?
The meaning is, he's writing something, you know, the conviction and the grace to sinners.
అక్కడ మనం దాని అర్థాన్ని గ్రహించినట్లయితే పాపుల ఎడల ఆయన చూపించేటువంటి ప్రత్యేకమైన కృపను గురించి తెలియపరుస్తుంది.
So writing on sand, writing on ground, it represents the bringing conviction and grace to the sinners.
ఆ ఇసుక మీద లేదా నేల మీద యేసుక్రీస్తు ప్రభువారు రాసినటువంటి రాతలకు అర్థం పాపులైన వారి కొరకు ఆయన వారి తప్పిదమ్ములు క్షమిస్తూ కృప చూపించినట్టు చూస్తున్నాం.
Fourth point.
నాలుగో అంశం తెరుచుకుందాం.
So as we learn this, God write, God wrote in a book.
దేవుడు నాలుగో అంశం మనం చూసినట్లయితే పుస్తకం మీద రాసినట్లు చూస్తున్నాం.
That is the Bible.
అదే పరిశుద్ధ గ్రంథం.
Second Timothy chapter three verse fifteen and sixteen, God inspired people of God, prophets of God to write it.
తిమోతికి రాసిన పత్- తిమోతికి రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేను పదహారు వచనంలో ఆయన తన ప్రజలను ప్రేరేపించాడు ఆ వాక్యాలు రాయడానికి.
Second Peter chapter one verse twenty and twenty-one, God inspired God's servants to write it, and the holy men of God to write on the, on the letters.
రెండో పేతురు మొదటి అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనంలో అక్కడ దైవజనులు దేవుడు ప్రేరేపించి రాయించినట్లుగా అక్కడ మనం చూస్తున్నాం.
Papyrus, that is called the, in the beginning days, there was no paper. The paper word came from the papyrus. There is a word. They, they started taking on the plant, they cut it. It's like a triangle shape. They'll make it like this, and they'll make it dry, and they started writing on it.
ఒక చెట్టు బెరడు నుంచి పేపరస్ అనేటువంటి ఆ పేపర్ చుట్టు మీద త్రిభుజాకారంలో దాన్ని కట్ చేసి దాని మీద రాసినట్లుగా ప్రారంభ దినాల్లో మనం చూస్తున్నాం.
And the next writing, the, the fourth God, the fifth writing, right?
next తర్వాత నేర్చుకుందాం.
The fifth point.
ఐదో అంశం మనం నేర్చుకుందాం.
The Holy Spirit writes on the tablets of our hearts.
ఐదవది, పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయం అనే పలక మీద దేవుని వాక్యాలు రాస్తున్నారు.
Holy Spirit of God also writes on the tablet of our hearts. Write it down the reference, Second Corinthians chapter two, Second Corinthians chapter three, verse three.
రెండు కొరింథీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం మనం చదువుదాం. రాతి పలక మీద గాని సిరాతో గాని వ్రాయబడక మెత్తని హృదయములు అను పలకల మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటపరచబడుచున్నారు.
As a proof and validation of the life-transforming ministry of Christ.
అక్కడ క్రీస్తులో నిజమైనటువంటి సారూప్యత వారు కలిగి ఉండి.